మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు హత్యలను అరికట్టేందుకు డాక్టర్లకు రక్షణ కల్పించేందుకు సమగ్రమైన చట్టం చేయాలని కలకత్తాలో డాక్టర్ను అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ ఏపీ అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ వర్కర్స్ యూనియన్ జిల్లా కమిటీ సిఐటియు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమానికి అంగన్వాడీ యూనియన్ జిల్లా నాయకురాలు బాలదుర్గమ్మ అధ్యక్షత వహించారు అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ కలెక్టర్ కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరి ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో కలకత్తా రాష్ట్రంలో ఆర్జీఆర్ వైద్య కళాశాల ఆసుపత్రిలో పీజీ సెకండ్ ఇయర్ చదువుతున్న డాక్టర్ పై జరిగిన అత్యాచారం హత్యను నిరసిస్తూ డాక్టర్ నిరసన తెలియజేస్తున్న దీక్ష శిబిరాన్ని చేరుకుని వారికి మద్దతు తెలియజేయడం జరిగింది మహిళలకు రక్షణ కనిపించేంతవరకు పోరాడుతా చట్టం చేసేంతవరకు పోరాడుతూ సమగ్రమైన చట్టం చేసేంతవరకువాడి టీచర్ సెల్ఫర్స్ హైకట వద్దు పోరాడతాం మహిళల రక్షణ కై మహిళల రక్షణ కై గవర్నమెంట్ నుంచి కూడా మేము పోయి వాళ్ళకి రిప్రజెంటేషన్ వస్తున్నాం కానీ వాళ్ళు వాళ్ళని వాళ్ళు వచ్చి అడిగి ఏమైంది ఏం చేస్తే ఏం చేస్తే బాగుంటుంది అని వాళ్ళ నుంచి అయితే ఏమీ రెస్పాన్స్ లేదు ఇన్నాళ్ళు ఆపేసాం కదా డ్యూటీ ఎవరు కానీ మా దగ్గరికి వచ్చి ఎందుకు ఆపేసారు మీరు అని చెప్పి ఎవరు మమ్మల్ని అడిగింది లేదు మేమే వాళ్ళ అపాయింట్మెంట్ కోసం అయ్యా మాకు కొంచెం మీరు టైం ఇవ్వండి మేము మా విన్న మా విన్నపాలు వినపించుకుంటాము అని మేము అడగడమే తప్పించి వాళ్ళంటూ వచ్చి చెప్పడం ఏం లేదు సరే ఒకసారి గెట్లా మేము కలిసినా చెప్పినా కానీ చెప్పింది తర్వాత మాటల్లోనే ఉంది ఒక పేపర్లో కానీ పబ్లిక్లో మీడియా కాన్ఫరెన్స్ ఏర్పాటు ఏర్పాటు చేసి దానిలో అయినా కానీ చెప్తే ఓకే ఇప్పుడు మా మా డిమాండ్స్ ఏంటంటే ఒక పోలీస్ ప్రొటెక్షన్ కావాలి ఇక్కడనే కాదు అన్నీ అన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదైతే చాలా సెన్సిటివ్ ఏరియాస్ ఉంటాయి ఇప్పుడు క్యాజువాలిటీలో కానీ ఒక డెలివరీ రూముల్లో కానీ ఎలా అంటే ఇక్కడ ఎక్కువ మంది గుమి కొడతారు జనాలు సో ఏ చిన్న మిస్కమ్యూనికేషన్ అయినా సరే దాడికి దిగబడతారు మాకు చాలా ప్రమాదకరంగా ఉంటుంది సిచ్యువేషన్ అయితే అలాంటి సెన్సిటివ్ ఏరియాస్లో పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వండి అయ్యా అని అర్థిస్తున్నాం ఇది ఆల్రెడీ మనకి తెలంగాణ గవర్నమెంట్ ఇటు రెండు వేల పంతొమ్మిదిలోనే స్టార్ట్ చేసింది కానీ మన దగ్గర ఏమీ ఇవ్వాలి చలనం లేదు ఇప్పుడైనా ఏమన్నా మాటల్లోనే ఉంది అది కూడా ఏది పేపర్ మీద అయితే ఇంతవరకు రాలేదు అది పేపర్ మీద వచ్చేంతవరకు మేమైతే పోరాడి పోరాడడం కట్టించాలని అనుకుంటున్నాం మరి ఆ ప్రిన్సిపల్ గారు జరిగిన తర్వాత అక్కడ చూసిన తర్వాత కూడా ఆ అమ్మాయి ముక్కులోంచి చెవులోంచి నోట్లోంచి నోట్లో ఉంచి పెద్ద ఎత్తున రక్తం వస్తా ఉంది ఈజీగా మనిషిని చూస్తే అర్థమవుతుంది ఎట్లా ఉంది పరిస్థితి ఆ పొజిషన్ చూస్తే అర్థమవుతుంది అయినా కూడా ఆయన సూసైడ్ అని చెప్పడం అంటే ఒక ప్రిన్సిపాల్ ఒక బాధ్యత గల ఆఫీసరు ఆ రకంగా చెప్పాడంటే ఏముంది అయితే ఆయనను మనం సస్పెండ్ చేయని డిమాండ్ చేశాము ఆయన సస్పెండ్ చేయలేదు ఆయన రాజీనామా చేసినాడు రాజీనామాను ఆమోదించుకుని ట్రాన్స్ఫర్ చేసినాడు అంటే ఆయనకు ఆ గవర్నమెంట్ కు ఏదో అవినాభావ లింక్ ఉంది అందుకనే ఆయన విషయంలో చాలా జాగ్రత్తగా ఏమి చేయకుండా పరిస్థితిలో ఉంది అంటే అక్కడ కొంత కుండ కుట్ర జరుగుతా ఉంది కుంభకోణాలు జరుగుతా ఉన్నాయని చెప్పేసి పద్ధతిలో దానికి ఫుల్ సపోర్ట్ చేస్తా ఉన్నాడు వాళ్ళు గవర్నమెంట్ సపోర్ట్ నేను సపోర్ట్ చేస్తున్నాడు గవర్నమెంట్ వాళ్ళకి అనుకూలంగా ఉంది అందుకని చెప్పేసి మనం అతన్ని కూడా కుట్రదాడుగా అతన్ని కూడా ఇన్వాల్వ్ చేసిన అవసరం అయితే ఉంది అందుకనే వాళ్ళ అమ్మ నాన్న చాలా బాధపడుతున్నారు మా అమ్మాయి పీజీ సెకండ్ ఇయర్ అమ్మాయి యూబీఎస్సీ అయిపోయి పీజీ వచ్చి పీజీ సెకండ్ ఇయర్ అమ్మాయి మరి డాక్టర్స్ అంటే దేవుళ్ళు మనకి ఎప్పుడు ఏం జరిగినా మనం వెళ్తే మనం చూసేవాళ్ళు అట్లాంటి వాళ్ళకే రక్షణ లేకుంటే ఇక మా ఊళ్ళకి ఏం రక్షణ ఉంటుంది వాళ్ళకి సెక్యూరిటీ కావాలా వాళ్ళు చెప్పారు మన కర్నూలు హాస్పిటల్ కూడా పెద్ద హాస్పిటల్ రాయలసీమకి తలమానికంగా ఉన్న హాస్పిటల్ ఎంతో మంది ఇక్కడికి వస్తా ఉంటారు మన అలాంటప్పుడు ఇక్కడ రక్షణ ఉండాలా చివరికి వాష్రూమ్స్ కూడా బాత్రూమ్ లేవంటే ఏంది అది ఏం చేస్తుండీ ఇక్కడ ఏం హాస్పిటల్ అన్నట్టుగా మంచి నిలువులు లేవంటే ఎట్లా వాళ్ళు ఎట్లా ఉండాలా ఎట్లా చేయాలా ఎందుకంటే సీరియస్ ఉండేవి వాళ్ళు ఒకసారి తిండి కూడా తినకుండా చేస్తుంటారు వాళ్ళకి తిండి ఉండదు తినే టైం ఉండదు ముందు ఆ పేషెంట్ ముఖ్యము అట్లా వాళ్ళు చేస్తుంటారు మరి అంతే చేసే వాళ్ళకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలపైన ఉంది కదా కాబట్టి వాళ్ళు అడిగేది తప్పేం కాదు నాకు రక్షణ కల్పించండి సపరేట్ ఒక సమగ్రమైన చట్టం తీసుకుంటాను దీనికోసం డాక్టర్స్ ఉంటాం మేము మా మీద దాడులు జరుగుతూ ఉంటాయి చాలా జరిగినాయి అంతకుముందు కూడా మన జనరల్ హాస్పిటల్ దగ్గర కూడా జరిగినవి పోయి వాళ్ళని కొట్టాలని ప్రయత్నాలు చేయాలంటే జరిగినవి ఎందుకంటే వాళ్ళు ఏదో చూసినండి పేషెంట్ సీరియస్ వస్తారు వీళ్ళు చూసినప్పుడు చనిపోతారు మీరేమో చేస్తారని చెప్పించే పద్ధతిలో వాళ్ళ మీద కోపాన్ని వీళ్ళ మీద చూపించే పద్ధతిలో చేస్తూ ఉంటారు కాబట్టి దానికి సంబంధించి ఒక చట్టం తీసుకురండి మాకు సెక్యూరిటీ ఇంతమంది పోలీసులు ఉన్నారు ఒక పోలీస్ ఇబ్బందిని సపరేట్గా వీళ్ళకట్టు పెట్టేస్తే ఎప్పుడు వాళ్ళు సెక్యూరిటీగా ఉంటారు వాళ్ళ డ్యూటీని వాళ్ళకి వేస్తే వీళ్ళప్పుడు ఇబ్బంది కూడా ధైర్యంగా ఉంటుంది ధైర్యంగా వాళ్ళు చేయగలుగుతారు కాబట్టి కనీసమైన అవసరం కల్పించాలి వాళ్ళకు అంటే సెక్యూరిటీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది ఓ చట్టాన్ని ఇలాంటివి ఎందుకంటే అమ్మాయిని మానవ మృగాలు మామూలు మృగాలు కాదు మృగాలకన్నా కొంత ఎద్దు ఉంటుంది ఏమో అంతకన్నా ఘోరంగా మానవ మృగాలు అమ్మాయిని ఆ రకమైన అత్యాచారం చేసి ఆ రకంగా చంపేసి అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి నిజంగా ఆలోచిస్తే ఎంత నరకం అనుభవించింది అమ్మాయి అని చెప్పేసి కాబట్టి ఇవే కాదు చాలా జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు దీని తర్వాత మహారాష్ట్ర కూడా జరిగింది ఆరు నెలలు ఆరు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పిల్లలను అక్కడ స్కూల్లో అక్కడ స్కూల్లో స్కూల్లో ఆ స్కూల్ కు వాళ్ళు పోతే ఆ పిల్లలు బాత్రూమ్ కు పోతే ఆడ క్లీన్ చేసే ఉంటారు కదా వాళ్ళని చేస్తాయి ఏంటి అసలు ఇక్కడ ఏం జరుగుతా ఉంది ఆ నెల పిల్లల నుంచి అరవై సంవత్సరం ముసలి వాళ్ళ వరకు కూడా ఈ రోజు అత్యాచారం హత్యలు చేస్తా ఉంటే ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది నిమ్మకేట్లు చూస్తున్నారు పెరిగిపోతా ఉన్నాయి నిర్భయ చట్టం అంటారు దిశ చట్టం అంటారు ఎన్ని చట్టాలు వచ్చినా చట్టాలు చుట్టాలాగానే ఉన్నాయి తప్ప అవి మనకి ఏం ఉపయోగపడే పరిస్థితి లేదు మనకు సెక్యూరిటీ కల్పించే పరిస్థితి లేరు కాబట్టి డాక్టర్స్కి అట్లైందంటే మామూలు మనుషుల సంగతి ఏంటి డాక్టర్స్ మహిళా డాక్టర్స్ నర్సులు చాలా మంది హాస్పిటల్లో మహిళా డాక్టర్ నర్సులు అంతా పనిచేస్తూ ఉంటారు నైట్ ఉంటాయి ముప్పై ఆరు గంటలు పనిచేస్తారు మరి వాళ్ళకి సెక్యూరిటీ ఏంటి ఎవరిస్తారు ఎవరు ఇవ్వాలా కాబట్టి వాళ్ళు తప్పు కాదు వాళ్ళే కాదు మనమంతా ఫుల్ సపోర్టు మీకే అందరికి రక్షణ కల్పించాలా ముఖ్యంగా డాక్టర్స్ వెంటనే రక్షణ కల్పించాల పద్ధతిలో ఈ రోజు మనం ఇక్కడికి రావడం కూడా జరిగింది వచ్చి ఎందుకంటే వీళ్ళు ఇక్కడ చేస్తున్నది కూడా ఒకసారి మాట్లాడి కనీసం వాళ్ళ దగ్గర మాట్లాడి వెళ్దామని చెప్పేసి మేము రావడం జరిగింది సార్ వీళ్ళంతా అంగన్వాడీ వర్కర్స్ అంతా హెల్పర్స్ కూడా ఉన్నారు వీళ్ళు మన సిఐటి